ఈరోజు మనము తయారు చేసిన రెసిపీ మీకు చూపిస్తున్నాను. తయారీ విధానముతో చాలా చౌకగా ఈజీగా తయారు చేసుకోగలిగే వంటల్లో రాగి జావ ఒకటి. ఫ్రెండ్స్, ఈ రాగి జావకు ముందుగా మనము ఒక పచ్చిమిరపకాయ, ఒక ఉల్లిగడ్డ, ఒక 2 నిమ్మకాయలు, అదేవిధంగా కొద్దిగా కొత్తిమీర చాప్ కటింగ్ చేసి పక్కన ఉంచాను. ఇది ఒకరికి లేదా ఇద్దరికి సరిపడా మాత్రమే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా మీకు కావాలి అనుకుంటే ఇవి యాడ్ చేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. సో ఇప్పుడు మనము రాగి పిండిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఈ పిండి బయట ఉంటే నిల్వ ఉండదు అనుకుంటే ఫ్రిడ్జ్లో మనము దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్లో కొద్దిగా సాల్ట్ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ముందుగానే వాటర్ మరుగుతున్న టైంలో ముందుగా మనము కలిపి పెట్టినటువంటి ఈ రాగి ద్రావణం ఉంది కదా, దానిని ఇందులో యాడ్ చేయండి. ఇది కలుపుతూ ఉండాలి, లేకపోతే గడ్డలు కట్టే అవకాశము ఉంది. ఫ్రెండ్స్, మీరు రోజు ఒక్క గ్లాసు రాగి జావ తీసుకుంటే చాలు, మీకు కావలసినన్ని పోషకాలు అందుతాయి. అందుకే డాక్టర్లు రాగి జావను రోజుకి ఒక్కసారైనా తీసుకోవాలని అంటున్నారు. రాగి జావను ఉడికించడానికి లో ఫ్లేమ్లోనే ఉడికించాలి. ఇలా కలుపుతూ ఉంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. రాగి జావలో ప్రధానంగా ఉండే ప్రోటీన్ కంటెంట్ ఎలుసినియన్ అధిక జీవ విలువను కలిగి ఉంటుంది. సో ఈ విధంగా మనం ప్రిపేర్ చేస్తున్న టైంలో ఒక 2-3 నిమిషాలలోనే ఇది ఇలా చిక్కబడుతూ ఉంటుంది. రాగి జావా పోషకాహార లోపాన్ని నివారించడంలో ఎంతగానో సహాయపడుతుంది. అంతేకాక ఇది శరీరంలోని వివిధ భాగాలకు ఆక్సిజన్ని రవాణా చేయడంలో కూడా సహాయపడుతుంది. ఇప్పుడు రాగి జావ పూర్తిగా ఉడికిపోయింది కాబట్టి గ్యాస్ ఆఫ్ చేసుకొని కాసేపు దీనిని చల్లారనివ్వాలి.
కావాలి అనుకుంటే పెరుగు లేదా మజ్జిగ యాడ్ చేసుకోవచ్చు. వద్దు అనుకునే వాళ్ళు ఇదే విధంగా డైరెక్ట్గా రాగి జావను తీసుకుంటే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, దీన్ని కాసేపు చల్లారనివ్వాలి. నేను మాత్రము మజ్జిగ యాడ్ చేస్తున్నాను. దీనిలో ఒక 2 స్పూన్ల అంటే 2 గరిటెల పెరుగు యాడ్ చేసుకోండి. కావలసినన్ని వాటర్, మీకు కొద్దిగా చిక్కగా ఉండాలి అనుకుంటే వాటర్ తక్కువ యాడ్ చేయండి, లేదు పలుచగా కావాలి అనుకుంటే అది మీ ఇష్టము, ఏ విధంగా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎండాకాలంలో ఎంతో చలువ చేసేటువంటి ఈ రాగి జావకి కొద్దిగా మనము మజ్జిగ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి నేను మజ్జిగను ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇలా దీనిని మనము గరిటతో కొద్దిగా మనము దీన్ని కలిపినట్లయితే ఆ పెరుగు కూడా ఇందులో కరిగిపోయి మజ్జిగలాగా చిక్కగా ప్రిపేర్ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ జావలో మనము ముందుగా కట్ చేసి పెట్టినటువంటి ఒక పచ్చిమిరపకాయ ముక్కలు, ఇంకా కొద్దిగా ఆనియన్స్ చాప్ కటింగ్ చేసి పెట్టాము కదా ముందుగానే అవి, ఇంకా కొత్తిమీర కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దీనిలో మీరు కావాలి అనుకుంటే ముందుగా కట్ చేసాం కదా నిమ్మకాయ, మీకు ఒకవేళ బీపీ లాంటివి లేని వాళ్ళు మాత్రమే ఈ నిమ్మకాయను యాడ్ చేసుకోండి. నేను మాత్రము ఒక 2 చిన్న సైజు నిమ్మకాయను తీసుకొని ఈ విధంగా రసము తీసుకొని యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది సమ్మర్ సీజన్ కదా, కొద్దిగా చలువ చేస్తుంది కాబట్టి యాడ్ చేశాను. నిమ్మకాయ ఆప్షనల్ మాత్రమే. సో ఇప్పుడు దీనిలో మరలా టేస్ట్ని బట్టి కావాలి అనుకుంటే సాల్ట్ యాడ్ చేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. సో ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ రాగి జావను మీరు రోజుకి ఒక్క గ్లాస్ చొప్పున తీసుకుంటే మీ ఆరోగ్యము ఎంతో మెరుగుపడుతుంది. ఈ రాగి జావను తీసుకుంటే ప్రతిరోజు ఒక్క గ్లాసు చొప్పున ఆందోళన, డిప్రెషను, నిద్రలేమి సమస్యలు కూడా తగ్గుతాయి అని డాక్టర్స్ సూచిస్తున్నారు. ఈ రాగి జావ మధుమేహం వచ్చే ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. రక్తహీనతకు, దంతాల పటిష్టతకు, ఎముకల బలానికి కూడా ఎంతో సహాయపడుతుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగినటువంటి ఈ రాగి జావను రోజులో ఒక్క గ్లాస్ అయినా ఏదో ఒక టైంలో తీసుకోండి. మార్నింగ్ అవర్స్లో తీసుకుంటే ఇంకా చాలా హెల్తీగా ఉంటారు. సో ఎంతో టేస్టీగా ఇంకా చాలా ఈజీగా చవకగా ప్రిపేర్ చేసుకునేటువంటి ఈ రాగి జావకి మీరు కావాలి అనుకుంటే ఈ కొత్తిమీర, ఆనియన్స్ ఇవి యాడ్ చేసుకోండి. లేదు ఆప్షనల్ మాత్రమే అనుకుంటే డైరెక్ట్గా రాగి జావ అయినా మీరు తీసుకోవచ్చు. ఆరోగ్యభరితమైనటువంటి ఈ రాగి జావను ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీ రెసిపీ అండి ప్రిపేర్ చేసుకోవడానికి. సో ఈ రాగి జావ తీసుకుంటే మీకు కలిగేటువంటి ఆరోగ్య ప్రయోజనాలు అన్నీ ఇన్ని కావు. ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ రాగి జావని. మీకు కావాలి అనుకుంటే పైన మరల కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, మన ఛానల్లో నేను అనేక ఫుడ్ రెసిపీస్ ఇంకా హిస్టారికల్ ప్లేసెస్ గురించి నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఉపయోగపడేటువంటి వీడియోస్ని మాత్రమే నేను అప్లోడ్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మంచి మంచి కంటెంట్ తోటి మంచి వీడియోస్ తోటి నేను మీకు ప్రిపేర్ చేసి అప్లోడ్ చేసేటువంటి వీడియోస్ని మీరు ఆదరించండి. దయచేసి మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియోస్ రావడం జరుగుతుంది. మా ఛానల్ని ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యూవర్కి, సబ్స్క్రైబర్కి హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఫ్రెండ్స్, రాగి జావని ఎంతో ఆరోగ్య ప్రయోజనాలతోటి ఉపయోగాలతో కలిపి ఈరోజు వీడియోలో చూసాం కదా. మరలా కొత్త రెసిపీతోటి నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you friends.